బాబ్జాన్.
ఏం లచ్చం, ఏందో ఫోన్ చేసి పిలిచివి ఏమి?
నీకు విషయం చెప్పాలి బాబ్జాన్.
ఏంది?
ఆ?
ఏంది?
నాకి
నీకి
నాకి రా చెప్తారంతా.
నీకి
నాకి వాళ్ళు ఫోన్ చేసినారు.
ఎవరు?
వాళ్ళే.
వాళ్ళంటే వాళ్ళ పేరు లేదా?
ఆ? వాళ్ళేరా. నాకు సిగ్గేస్తుంది రా చెప్పాలంటే.
ఏంది?
నాకు రాంగోపాల్ వర్మ ఫోన్ చేసినారా.
ఎందుకు?
నేను కామెడీ బాగా చేస్తానంట.
మడ్డా అట్లే ఎత్తు.
నేను కామెడీ బాగా చేస్తానంట.
మడ్డా అట్లే ఎత్తు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎందుకు అట్లా అంటావు? అంతా నన్ను తిడితే ఇంకట్లరా? నువ్వే అర్థం చేసుకోవాలి కదా నా గురించి.
వాడు ఎవడో పెద్ద లోఫర్ నా కొడుకున్నట్లు.
ఏ రామ్ గోపాల్ వర్మ ఏ!
పూకా అట్ల వర్మ.
ఆ?
పూకా అట్ల వర్మ.
ఆ?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఆ మంచి కామెడీలు దయ్యాలు అన్నీ బాగా చేస్తారా. నేను అందుకే ఆ మంచి నాకు ఫోన్
పూకా అట్లా ఎత్తావని నువ్వు నువ్వు నువ్వు
ఏదో లేరా, ఏదో లేరా, నీ అంత చేయకోకుండా ఓ రకం చేస్తానా లేదా?
అంటే ఇప్పుడు నేను చేయనా చేస్తానా?
నాకంటే నువ్వే బాగా చేస్తావా. మన ఛానల్లో అంత లెక్కగా నువ్వే బాగా పేరు వస్తున్నావు.
మళ్ళీ
అందుకు రాంగోపాల్ వర్మ చేసినారు అట్లా. నాకేమో మంచి లే కామెడీ లే కామెడీ నేను కామెడీ చేస్తానా లే చెప్పు.
చూ నీ మడ్డా. చూ నీ మడ్డా. నా మడ్డా అట్లా ఎత్తావు.
నీకంటే మేలా కాదా?
మేలు కాదు, మేలు కాదు, నేనే బాయ్.
నువ్వే బాగా చేస్తావా?
మేలు కాదు, మేలు కాదు, నేనే బాయ్.
నువ్వే బాగా చేస్తావా? ఎట్లా అట్లా కాదు, హాస్యాలు కామెడీ అన్నీ ఉంటాయన్నమాట. తెలుసా నీకు?
హాస్యాలంటే తెల్లు.
తెల్లా నవరత్నాల ఆయిల్ తెలుసా?
నవరత్నాలే నా యాతులు లేప. నవరత్నాలే నా యాతులు లేప.
నవరత్న ఆయిల్ అని కాదురా, రసాలు తెలుసా?
ఏ రసాలు?
అవే పప్పులో రసము కట్టు కాదు, పప్పులో రసము కట్టులో రసము, పప్పులో రసము కట్టులో రసము.
అవి రసాలా?
అరే ఏంట్రా ఇది?
గుద్దుల రసము,
అది కాదురా,
గుద్దుల రసము,
అది కాదురా,
ఎవడురా నువ్వు?
హాస్యాల రసాలు వస్తాయి చూడు. హాస్యాలు నవ్వేది వచ్చింది చూడు.
లోడాల రసాలు
నవ్వేదాన్ని ఏమంటారు? శృంగార రసం తెలుసా నీకు?
తెల్లు. బంగార రసం తెలుసు.
అది బొంగు రసం, బొంగు రసం.
యాది యాది
సరిపోయారు ఇద్దరూను.
బొమ్మ. నాకు యాది తెలుసు. నన్ను
నువ్వు కామెడీ చేస్తున్నావు కదా, నువ్వు కామెడీ అన్నా కాదా?
మడ్డ ఎత్తన్నా రుద్రం చూస్తాను నాకే, రుద్రం చూస్తాను నాకే.
నీ ఏంది దొడ్డిగా? నీ ఏంది దొడ్డిగా?
అయ్యి బాబోయ్, చండాలం వెళ్ళలేకపోతున్నా. ఆపమని రచ్చ.
ఏం దొత్తుంది రొంత?
బీపీ తెప్పిద్ది నాకు.
మళ్ళీ ఏం దొత్తుంది చెప్పు. నువ్వు కామెడీ అనే కదా.
ఇంకా నాకన్నా
నాకు రాంగోపాల్ వర్మ ఫోన్ చేసి నీకే ఆ గోపాల్ ఎవరు చేసినారు?
నాకే నాకు చేసిన ఏడో పెద్దోడు
ఎవడు? మన పేరు ఏం పేరు?
ఒట్కాయలు రవి, ఒట్కాయలు రవి.
పొట్టకాయలు రవి, పొట్టకాయలు రవి. కామెడీ నాకు చేపిస్తావా లేదా? నేర్పిస్తావా లేదా? హాస్యాలు కామెడీ రసాలు ఏం యాభై రసాలు ఇవి
రసాలు నిల్లు. ఆ రసాలు అయితే తెలుసు, ఈ రసాలు గబ్బులా
ఇంకే రసాలు అనుకున్నా.
దెంగుతాడు మొగం మీద.
అయ్.
డబ్బులు
ఇంకేం రసాలు అనుకున్నా?
దెంగుతాడు మొగం మీద.
అయ్
ఛీ, ఎందుకురా నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ.
ఈ రసాలు తెలుసా నీకు? కాదురా, ఈ రసాలు టమాటా రసం, పప్పు రసం అవి తెలుసు కదా.
నువ్వు నన్ను దెంగుతా ఉన్నా
మళ్ళీ ఇప్పుడు నేను పోల్లా వద్దా రామ్ గోపాల్ వర్మ దగ్గరికి?
కాదన్నా, నీకే రా అన్న, వాడు పెద్ద ఎరుపు నా కొడుకున్నట్లున్నాడు.
అంటే ఇప్పుడు నాకు రాకుండా నువ్వు నా ఛానల్లో నువ్వు చేస్తున్నావారా కామెడీ?
అంటే నేనున్నా కాబట్టి నీకు లైక్లు వస్తున్నాయి, లేకపోతే ఎందుకు వస్తాయి నీకు?
అబ్బా పో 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 పో, ఈ టన్నేజ్కి చూసి లైక్లు వస్తాంటాయి. ఈ తొడకి, ఈ కడుపుకి, దీనికి, ఈ తొడకి, ఈ కడుపుకి, దీనికి. రామ్ గోపాల్ వర్మ దగ్గర పంపిస్తావా లేదా? నువ్వు వస్తావా?
పంపి వస్తా,
నువ్వు సపోర్ట్ చేస్తావా లేదా నాకు?
చేయను.
ఏమి నువ్వు చేయకోకుండా నన్ను అవసరం లేదురా. నువ్వు నాకు రసాలన్నీ నేర్పి, శృంగార రసము, భంగిమ రసము, అదేందో చెప్పులు కరాటి గురాటి వాటి పోయినాక అయిపో కామెడీ ఏమంటాడు రామ్ గోపాల్ వర్మ.
ఎందుకు భయ్యా? యా రసం నేర్పి నమ్మంటే చెయ్యి, దెంగుతా
ఏంద్రా అటు మన పొందాకులు దెంగుతా దెంగుతా అంటావు కదరా, ఏంద్రా అటు మన పొందాకులు దెంగుతా దెంగుతా అంటావు కదరా. నువ్వు ఎట్లంటే నాకు రామ్ గోపాల్ వర్మ ఏమనాలి ఇంకా? నువ్వు నా మావాడే సపోర్ట్ చేయకుంటే ఇంకెట్లా?
నువ్వు పెద్ద లోఫర్నామంటే వాడు లోఫర్నా కొడుకు.
ఇప్పుడు నువ్వు సంసారం అంటే నేనైతే ఇది, నేనైతే ఇది.
మళ్ళీ మళ్ళీ
అబ్బా అబ్బో.
నువ్వు నన్నే ఇట్లా అంటే ఇంకా నేనేనా మళ్ళీ అందుకే మళ్ళీ అందుకే
మన ఇద్దరం ఏందో ఒకటి చేసుకొని, మన ఇద్దరం ఏందో ఒకటి చేసుకొని
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఆడేమొద్దులేరా, ఇంకెప్పుడు మన ఇద్దరమేనా? ఇంకా నేను పైకి ఎదగద్దా?
ఎందుకు
మళ్ళీ ఎదిగేంతవరకు ఎదిగినిస్తున్నావా నన్ను లేదా? ఇంకెప్పుడు ఈడే ఉండాలా, నీ పక్కలోనే ఉండాలా? ఇట్లా కూర్చోని నేను
ఉండు, దాంట్లో ఏముంది? ఇట్లా ఉండు.
ఇట్లా అట్లా కూర్చుండే కదా కాదు, ఏమన్నా పనికి వస్తే కూర్చోవాలా. ఆడ రామ్ గోపాల్ వర్మ పిలుస్తున్నారు.
పని కాదు నా నీకే చేసే రావు. మళ్ళీ వాళ్ళు లోఫర్నా కొడుకు ఎవడో వచ్చి పిలుస్తాను దెంగుతాడు.
మళ్ళీ నువ్వన్నా పోతావా?
వాడు ఎవడో తెలుసు నీకు, మళ్ళీ నీకు గానాకు రాలు నమ్మంటే తెలుసు, దెంగుతాడు.
రామ్ గోపాల్ వర్మ ఎందుకు తెలుసు నాకే? సునీల్ కామెడీ ఎట్లా చేపించినాడు తెలుసా?
నమ్మంటే అట్లా
మర్యాద రామన్న కాదు, మర్యాద రామన్న సినిమా ఎట్లా తీసినాడు తెలుసా రామ్ గోపాల్ వర్మ?
పూగా చేసినాడు,
రామ్ గోపాల్ వర్మ మర్యాద రామన్న సినిమా ఎట్లా తీసినాడు?
పూగా చేసినాడు.
కడుపు కాదురా, కడుపుమాన బయటకు రానికుండా చేసినాడు. ఇప్పుడు నేను ఆ కడుపుమాన లోపలికి పోతా, నువ్వు అట్లా నాకు నువ్వు అట్లా నాకు
వంకొని గుద్ది ఎంగి, వంకొని గుద్ది ఎంగి.
సపోర్ట్ చేస్తావా లేదరా నాకు?
నీకు ఎందుకు చేయాలి నా సపోర్టు?
నువ్వు నాకు రామ్ గోపాల్ వర్మ దగ్గరికి పోతున్నా, నువ్వు సపోర్ట్ ఇస్తావా లేదా?
ఎందుకు పోతాను? ఎందుకు పోతావు? ఎందుకు పోతావు?
కామెడీ చేసే
లోపల నా కొడుకున్నట్లు నమ్మంటే చేస్తావు.
ఏంది రామ్ గోపాల్ వర్మ దగ్గర లే, రామ్ ఇంకెవరి దగ్గర చేస్తా? పూరి దగ్గర, పూరి పూరి అయిపోరా.
యా పూరి? పూరీలు అంటే ఆ పూరి,
ఆ పూరి కాదురా, పూరి జగన్నాథ్, పూరి జగన్నాథ్.
యా పూరి జగన్నాథ్
రవితేజ ఈడియట్టు, మంచానికి మంచానాలు అది కాదు, మంచానికి మంచానాలు అది కాదు,
చిచ్చి, ఈ చంద్రగిరి చంద్రుకే వీలు స్లిప్ అయిందేంటి?
మంచం మీద ఏం మంచం మీద ఏందినా?
మంచానికి కాదు, అమ్మ నాన్న తమిళమ్మాయి ఇవన్నీ తీసిందిలే పూరి జగన్నాథ్.
రంభ రంభ ఊర్వశి మేరక ఏం నన్ను ఉన్నా
రంభా ఊర్వశి మేనక. ఇప్పుడు నేను పోవాలా వద్దారా రామ్ గోపాల్ వర్మ దగ్గర?
ఇప్పుడు? ఏం నా నీ బాధ ఏంది నా చెప్పు.
నేను రామ్ గోపాల్ వర్మ దగ్గర పోతారా?
పోయి ఏం చేస్తావు?
నీ బ్లెస్సింగ్స్ ఇరా నాకు.
ఓం విస్ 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 ఓం విస్ విస్ విస్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పోయి సార్, ఏంటి అట్లా కూడా ఇంత నా కొడక నువ్వు సపోర్ట్ చేయరా అంటే నన్నే కొడుతున్నావా?
చేస్తా. చేస్తా.
పోయిస్తా బాబ్జాన్, పదామా? డబ్బు అందుకే నీకు బాబ్జాన్ చెప్దాము అట్లానే. సరే బాబ్జాన్ చెప్దాము అట్లానే.